తండ్రికి వచ్చే పెన్షన్ కోసం తైవాన్లో ఓ మహిళ చేసిన అమానవీయ చర్య విస్తుపోయేలా ఉంది. ఆయన మృతదేహాన్ని ఇంట్లోనే ఏళ్లపాటు దాచిపెట్టింది. అక్కడి మీడియా కథనం ప్రకారం ఆమె తండ్రి సైన్యంలో 20 ఏళ్లపాటు పనిచేశారు. హోదా, సర్వీసును బట్టి ఆయనకు నెలకు దాదాపు 1.27 లక్షల పెన్షన్ వస్తుందని అంచనా. కొన్నేళ్లుగా పెన్షన్ని విత్డ్రా చేస్తున్నప్పటికీ ఆ వృద్ధుడు మాత్రం కనిపించలేదు. అదే సమయంలో కుమార్తె తీరు అధికారులలో అనుమానాలు రేకెత్తించింది. ముఖ్యంగా డెంగ్యూ నివారణ చర్యల్లో భాగంగా ఇంటికొచ్చిన వైద్య సిబ్బందిని ఆమె లోపలికి అనుమతించలేదు. దీంతో ఆమెకు సుమారు 1.5 లక్షల రూపాయల జరిమానా విధించారు. ఇలా మరోసారి కూడా ప్రభుత్వ అధికారులను ఇంట్లోకి రానివ్వకపోవడంతో అనుమానం మరింత పెరిగింది. దీంతో పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. ఆమె తండ్రి ఎక్కడా అని ఆరా తీయగా నర్సింగ్ హోంలో ఉన్నట్లు ముందు బుకాయించింది. మరిన్ని ప్రశ్నలు వేసేసరికి మరో కట్టుకథ అల్లింది. వేరే నగరంలో ఉన్న తన సోదరుడి దగ్గర ఉన్నాడని తెలిపింది. పోలీసుల విచారణలో ఆమె సోదరుడు చాలా కాలం క్రితమే మరణించినట్లు తేలింది. ఇదే విషయాన్ని ఆమెకు చెప్పగా తండ్రి చనిపోయాడని, మరణ ధృవీకరణ పత్రం పొందలేదని తెలిపింది. ఇలా అనేక కథలు చెప్తుండటంతో పోలీసులు చివరికి ఆమె ఇంట్లో సోదాలు జరిపేసరికి అసలు విషయం బయటపడింది. ఓ ప్లాస్టిక్ బ్యాగ్లో మానవ ఎముకలు గుర్తించారు. దర్యాప్తు చేసిన అధికారులు 2 ఏళ్ల క్రితమే ఆయన చనిపోయి ఉంటాడని భావిస్తున్నారు. అయితే వృద్ధుడి మరణానికి గల కారణాలు మాత్రం తెలియలేదు. కుమార్తె చంపిందా అన్న కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అతడికి రావాల్సిన పెన్షన్ మాత్రం క్రమంగా విత్డ్రా అవుతున్నట్లు గుర్తించారు.